తెలంగాణ రాజ్యాధికార పార్టీ మున్సిపల్ ఎన్నికల మేనిఫెస్టో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ను విడుదల చేశారు. ట్యాక్స్ సేవల ఒప్పందంలో కట్టే పనులకు సరిపడా మీకు సేవలు అందాలని చెప్తున్నారు. ఎన్నికలంటేనే దోచుకోవడం, దాచుకోవడం తప్ప మరేది లేదన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మాదం రజనీకుమార్ యాదవ్ karimnagar లో మీడియాతో మాట్లాడుతూ, మీరు కట్టేది ఎంత, మీకు వచ్చేది ఎంత, ప్రతి నెల లెక్కలు మీ చేతిలోనే ఉందన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలకు సరిపడా సేవల కోసం కత్తెర గుర్తుకు ఓటేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు గంగిపల్లి అరుణ, అఖిల్ పాషా తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాజ్యాధికార పార్టీ గౌరవ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో సెప్టెంబర్ పదిహేడవ తేదీన ఏర్పాటు చేయడం జరిగింది. పార్టీ ఏర్పాటైన ఏర్పాటైన తర్వాత మాకు తెలంగాణ ఎన్నికల కమిషన్ ఈ పార్టీకి కత్తెర గుర్తును, సీజర్ గుర్తును కేటాయించడం జరిగింది. సో ఈ సీజర్ గుర్తు పైన తెలంగాణ రాజ్యాధికార పార్టీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయాలని నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా karimnagar కార్పొరేషన్లో ఉన్నటువంటి అరవై ఆరు డివిజన్లు, అదేవిధంగా హుజురాబాద్, జమ్మికుంట, చొప్పదండి ఈ మొత్తం మున్సిపాలిటీలో కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ ప్రతి డివిజన్లో కూడా పోటీ చేసేందుకోసం ఈ పోటీ చేసే ప్రక్రియలో భాగంగా ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సాంప్రదాయ రాజకీయాలకు స్వస్తి పలుకుతూ బడుగు బలహీన వర్గాలకు ఒక ప్రత్యేక ఎజెండాను రూపొందించిన గౌరవ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా పది ప్రధానమైనటువంటి హామీలను, సో ప్రధానంగా రైట్ టు రీకాల్ లాంటి హామీలతో ఈ ఎన్నికల బరిలో దిగాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. సో అందులో భాగంగా karimnagar కార్పొరేషన్లో కార్పొరేషన్ నుండి పోటీ చేసేందుకోసం ఆసక్తి ఉన్న అభ్యర్థులందరూ కూడా ఇక్కడ జిల్లా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి మా సోదరి గంగిపల్లి అరుణగారిని సంప్రదించాలని వారికి సూచన చేస్తూ ఉన్నాం.